Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. So ఈరోజు అయితే నేను మీకు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ చాపింగ్ బోర్డ్ అయితే నేను ఇది త్రీ are four years అయిందనమాట తీసుకొని, బట్ నాకైతే చాలా బాగా వచ్చింది. కొంతమంది వన్ ఆర్ టూ ఇయర్స్కే మా చాపింగ్ బోర్డ్ పాడైపోయింది అంటుంటారు. వుడ్ది కూడా కొంచెం మెయింటెనెన్స్ ఉంటుందండి అంతే. నీట్గా అప్పటికప్పుడు వాష్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను మా అమ్మ కోసం అని చెప్పేసి స్టీల్ది తీసుకున్నాను అనమాట. సో నేను కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ బట్ నాది ప్రజెంట్ బాగానే ఉంది కదా, నాది ఇంకా కొంచెం పాడైనప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి నేను తీసుకోలేదు. సో చూద్దాం ఎలా ఉంటుందో, సౌండ్ ఎంత వస్తుందో. అండ్ నాకైతే పెద్దగా సౌండ్ వస్తుందో అనిపించలేదండి. అంతకుముందు నేను స్టీల్ది తీసుకుందాం అనుకున్నాను కానీ అది బాగా సౌండ్ వస్తుంది కదా అని చెప్పేసి తీసుకోలేదనమాట. బట్ ఇప్పుడు వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళకి ఇంకా ఇదైతే బాగుంటుంది వాళ్ళు వాష్ చేసుకున్నానికి అన్నిటికీ కూడా అని చెప్పేసి తీసేసుకున్న, సౌండ్ వచ్చినా పర్లేదని. బట్ సౌండ్ అంతగా అనిపించలేదండి నాకు, మంచిగానే అనిపించింది. అండ్ ఇక్కడైతే నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకోసం ఆనియన్ పచ్చిమిర్చి తీసుకున్నా, టమాటా కూడా వేస్తాను నార్మల్గా. ఒక్కోసారి వెజిటేబుల్స్ అన్నీ ఉంటే వెజిటేబుల్స్ అట్లా యాడ్ చేస్తాను. బట్ ఈసారి ఇంకా టమాటా కూడా వేయలేదండి, ఓన్లీ ఆనియన్ వేసి ఉప్మా ప్రిపేర్ చేశాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా పాపకి చాలా ఇష్టం అనమాట, ఉప్మా అంటే తింటుంది బాగానే. అండ్ బాబు కూడా ఒక్కోసారి ఫుడ్ తినకపోతే ఉప్మా అయితే కొంచెం తింటాడనమాట, కొంచెం ఉప్పు ఉప్పుగా కారకారంగా ఉంటుంది కదా, మేబీ అందుకేనేమో. అండ్ నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పాప ఫ్రాక్ మీకు చూపించాను కదా నేను నిన్నటి వ్లాగ్లో క్లాత్లు. సో దాన్ని ఒకటైతే స్టిచ్ చేశానండి. ఇంకా సైడ్ జాయింట్ ఉందనమాట, ఒక సైడ్ జాయింట్ చేశాను. అండ్ మా పాపకు పెట్టుకొని చూడమంటున్నాను అనమాట. సో తనకైతే నీస్ వరకు వచ్చింది. ఇది ఒక వన్ అండ్ హాఫ్ మీటర్, నేను వన్ అండ్ హాఫ్ మీటర్ కూడా మొత్తం యూజ్ చేయలేదండి, కొంచెం తక్కువే యూజ్ చేశాను. బట్ అంటే టాప్కి కింద అంతా కలిపి వన్ అండ్ హాఫ్ మీటర్ అనమాట. సో నాకైతే మంచిగానే అనిపించింది. మీకు లాంగ్ కావాలంటే త్రీ మీటర్స్ కావాలండి కంపల్సరీ. బట్ తనకు నేను షార్ట్ స్టిచ్ చేశాను, తక్కువ క్లాత్ ఉందని చెప్పేసి. ఇంకా అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకొకటి కూడా స్టిచ్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే పెండింగ్ నైట్ నాకు ఇంతవరకు స్టిచ్ చేశాను. ఇది కూడా ఇంకా సైడ్ జాయింట్స్ ఉన్నాయన్నమాట, సైడ్ జాయింట్ చేస్తే అయిపోతుంది.
హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. సో బాబుని పాపని ఇద్దరిని తీసుకొని వెళ్ళాలి, వ్యాక్సినేషన్ వేయించాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. మీరైతే డిలే చేయొద్దండి. బట్ నాకేంటంటే అంటే జలుబు ఉన్నప్పుడు, ఫీవర్ ఉన్నప్పుడు వేయరు కదా వ్యాక్సినేషను. సో అలాగా అలాగా లేట్ అయిపోతూ వచ్చిందనమాట. ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయింది. ఇది నేను టూ మంత్స్ బ్యాక్ వేయించాల్సిన వ్యాక్సినేషన్. పాపకైతే ఓకే, పాపది కరెక్ట్గానే ఉంది ఏజ్, బాబు వరకు లేట్ అయిందనమాట. సో వేరే అప్పుడైతే నేను ఎప్పుడూ అలా లేట్ చేయలేదండి. ఏ టైంకి వేయించాలో ఆ టైంకి కరెక్ట్గా వేయించేసాను అనమాట. బట్ ఈసారి మాత్రం అనుకోకుండా అలా జరిగింది. ఇంకా ఫైనల్లీ ఇవాళ వెళ్దాం అనుకున్నాం, బట్ ఈరోజు కూడా క్యాన్సిల్ అయ్యేలాగుంది. మా హస్బెండ్ అయితే పని మీద బయటకు వెళ్ళారు. సో తను నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోదామన్నారు. ఎందుకంటే అది గవర్నమెంట్ హాస్పిటల్ అండి, క్యూ ఉంటుందన్నమాట బాగా.
మనం ఒక వన్ అవర్ పైన వెయిట్ చేయాలి. తనకు మళ్ళీ ఆఫీస్ ఉంది, చూడాలి. తను కానీ ఎర్లీగా వస్తే బయలుదేరిపోతాం. మేమైతే అంతా రెడీ అయిపోయి ఉన్నాం అనమాట. సో నేను ఇంకా ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోతుంది. దాని తర్వాత పాపవి స్టిచ్చింగ్ పెట్టుకున్నాను కదా, ఒకటి ఆల్రెడీ స్టిచ్ చేసేసాను, ఇంకొకటి అయితే ఇంకొంచెం కొరవ ఉందనమాట. అంటే ఇంకొంచెం పెండింగ్ ఉంది, అది ఫినిష్ చేసేస్తాను వచ్చిన తర్వాత ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో. అంటే ఇంక మేము ఊరు వెళ్తున్నామండి. సో ఊరు వెళ్తున్నాం కాబట్టి ఇల్లంతా కూడా కొంచెం సెట్ చేయాలి అండ్ లగేజ్ ప్యాక్ చేయాలి, ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట. అండ్ నేను ఊరెళ్తున్నా కాబట్టి మా ఫ్రెండ్ కోసం ఒక గిఫ్ట్ తీసుకున్నానండి. యాక్చువల్లీ ఇది ఫస్ట్ ఫ్రెండ్ కోసం అనుకోలేదు, బట్ ఇది చూసిన తర్వాత తనకైతే చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ నాకు మీ ఎవరినైనా మీట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు, అంటే బయట వాళ్ళని మీట్ అయినా కనీసం ఏదో ఒకటి తీసుకెళ్తాం కదా, అలాంటిది మనకి బాగా క్లోజ్ క్లోజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా ఏదైనా తీసుకెళ్ళాలనిపిస్తుంది కదా. నార్మల్గా అయితే నేను బట్టలు తీసుకుంటానండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అట్లాగా. ఈసారి మాత్రం బట్టలు అనుకోలేదన్నమాట. నేను బ్యాగ్ తీసుకున్నాను తనకి. సో బ్యాగ్ అయితే ఇదనమాట. ఇది నేను జౌక్ నుంచి తీసుకున్నానండి, అఫీషియల్గా ఉంటుందన్నమాట. సో చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. జౌక్లో వేరే హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నానండి, ఆఫీస్ బ్యాగ్స్. ఇది కూడా ఆఫీస్ బ్యాగే కానీ చాలా అఫీషియల్ అనమాట. ఇది బ్లాక్ అండ్ తర్వాత వైట్ కలర్ ప్రింటెడ్ వచ్చిందండి. మనకి జౌక్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వేగన్ అనమాట, పెటా అప్రూవ్డ్. అలాగే ఇది ఇండియన్ బ్రాండ్ అండి మెయిన్గా, అండ్ క్రూయల్టీ ఫ్రీ. అంటే వీళ్ళు యానిమల్స్కి ఎటువంటి హార్మ్ చేయకుండా లెదర్ యూస్ చేసింది కూడా మనకి వేగన్ అనమాట. అండ్ ఇది హ్యాండ్ క్రాఫ్టెడ్ అండి, సో వాళ్ళు స్వయంగా తయారు చేస్తారు. దీనికి ఏంటంటే మనకి షార్ట్ వచ్చింది కదా, ఇట్లా మనం హ్యాండ్తో క్యారీ చేయొచ్చు. అండ్ then మనకి ఇట్లా బెల్ట్ కూడా ఇచ్చారనమాట. సో మనం ఇలా తగిలించుకొని వెళ్ళాలన్నా కూడా వెళ్ళొచ్చు.
అండ్ మన వ్యూవర్స్ కోసం అయితే మంచి కూపన్ కోడ్ ఇచ్చారండి, ఆఫర్ అనమాట. వైటీ రేవతి టెన్ కనుక మీరు జాక్ వెబ్సైట్స్లో యూస్ చేసినట్టయితే మీకు ఎక్స్ట్రాగా టెన్ పర్సెంట్ ఆఫర్ వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి బ్యాగ్స్ అనే కాకుండా అన్ని రకాలు ఉంటాయండి. మీకు bag packs, sling bags, wallets అన్నీ ఉంటాయి. ఒకసారి మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్స్ ఇస్తాను, చెక్ చేయండి. సో ఇది ఎన్ని పార్ట్స్ ఉందనేది చూద్దాము. సో లోపలైతే మనకి త్రీ షెల్ఫ్స్ లాగా ఇచ్చారనమాట. సో పైన ఎంటీ అండ్ మిడిల్లో వచ్చేసి జిప్ వచ్చిందనమాట. సో మనకి ఏదైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఇక్కడ మనం జిప్ వేసి పెట్టుకోవచ్చు. అండ్ కింద వచ్చేసి మళ్ళీ ఎంటీ. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ఎలా అనిపించింది? కింద బేస్ కూడా స్ట్రాంగ్ ఉందన్నమాట. మనం అలా పెట్టినా కూడా హ్యాండ్ బ్యాగ్ నిలబడుతుంది. సో చూడ్డానికైతే నాకు చాలా మంచిగా అనిపించింది. సో బ్లాక్ ఫస్ట్ టైం తీసుకున్నా. ఆల్మోస్ట్ నేను తీసుకున్నవన్నీ కూడా బ్రౌన్ మిక్స్ ఉంటుందన్నమాట.
సో ఇది అయితే black mix. So black and white combination ఎప్పుడైనా ఎవర్ గ్రీనే కాబట్టి బాగుంది. అండ్ నెక్స్ట్ అయితే నేను ఇక్కడ బాబుని పాపని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరిపోయానండి. ఇంకా మా హస్బెండ్ అయితే లేట్ అవుతుందని చెప్పారు. సో నేను కూడా ఆటో బుక్ చేసుకొని వెళ్ళేసరికి కొంచెం టైం పట్టిందనమాట. ఈ లోపల మా హస్బెండ్ కూడా హాస్పిటల్ దగ్గరకు వచ్చేసారనమాట. సో ఇక్కడైతే క్యూ బాగానే ఉందండి, ఒక ట్వంటీ మెంబర్స్ పైన ఉన్నారనమాట. ఆల్రెడీ ఇప్పుడైతే ఒక టెన్ మెంబర్స్ అయిపోయారు, ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ తర్వాత మంది ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పట్టిందనమాట. నేను పిల్లలకి ఎప్పుడు వేయించినా కూడా గవర్నమెంట్ వ్యాక్సినే వేపిస్తానండి. అండ్ ఇక్కడ కంపల్సరీ కార్డు ఉండాలని చెప్పారు. ఇది కేఆర్పురం జనరల్ హాస్పిటల్ అనమాట. సో ఇక్కడ నేను పాపకు అప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు వేయించాను. అప్పుడు పెద్దగా అడగలేదు కంపల్సరీ కార్డు అని చెప్పేసి. బట్ ఈసారి మాత్రం కార్డు ఉంటేనే వేస్తామన్నారు. ఇంకా బాబుది ఒకటే నేను తీసుకెళ్ళాను అనమాట, పాప తీసుకెళ్ళలేదు కాబట్టి పాపకైతే నేను వేయించలేదు. ఇంకా ఈసారి ఊరు వెళ్ళినప్పుడు వేయిద్దామని చెప్పేసి అక్కడ. సో ఇక్కడైతే ఇప్పుడు వేయించేసాను అనమాట బాబుకైతే. ఇవి మొత్తం కంప్లీట్గా ఉండాలంట. సో ఏజ్ కూడా చూస్తున్నారు. అండ్ కొన్ని మనకి గవర్నమెంట్లో ఉన్నవి ప్రైవేట్గా వేయించుకోవచ్చు, బట్ అవసరం లేదని అంటారు. సో ప్రస్తుతానికైతే నేను అన్ని గవర్నమెంట్వే వేయించాను, ఎక్స్ట్రాగా ప్రైవేట్ హాస్పిటల్లో ఏం వేయించలేదన్నమాట. అండ్ ఇక్కడైతే బాబు పాప ఇద్దరు బాగా ఆడుతూ ఉన్నారనమాట. సో బాబు ఎంతసేపటికి బయటకు వెళ్ళాలి నడవాలి అని చెప్పేసి తిరుగుతూనే ఉన్నాడు. అండ్ ఇక్కడ మా హస్బెండే హ్యాండిల్ చేశాడనమాట బాబుని వేయించడము. ఎందుకంటే నాకు చాలా భయం అండి, అసలు ఇంజక్షన్ వేస్తుంటే అసలు చూడను అనమాట.
అయితే వ్యాక్సినేషన్ వేయించుకొని వచ్చానండి. బట్ ఇవాళ ఎందుకనో బాబు వ్యాక్సినేషన్ వేసిన తర్వాత ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. వచ్చిన ఒక వన్ అవర్ వరకు బాగానే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాడు. ఏమన్నా ఫీవర్ వచ్చిందా అంటే ఫీవర్ అయితే ఇప్పటివరకు ఏం కనిపించలేదు. నాకు గుర్తున్నంత వరకు వేదాకి నేను టెన్త్ మంత్లో వ్యాక్సినేషన్ వేయించాను కదా మా పాపకి, అప్పుడు నాకు వేదాకి ఫీవర్ ఏం రాలేదండి. జస్ట్ అంటే రాదని కూడా చెప్పారనమాట వాళ్ళు. బట్ ఈమె వచ్చేసి ఫీవర్ వస్తుందని చెప్పింది. బట్ ఏమో నాకు అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ తెలియట్లేదు. అందులో టూ ఇంజెక్షన్స్ వేసిందనమాట, వన్ లెగ్కి వన్ హ్యాండ్కి. నాకు అప్పుడు వేదాకి ఒక ఇంజెక్షనే వేసింది, రిమైనింగ్ డ్రాప్స్ వేసిందనమాట. సో ఇప్పుడు డ్రాప్స్ వేసింది కానీ బట్ ఇంజెక్షన్స్ టూ వేసిందనమాట. మరి ఈవినింగ్కి ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మేము మేమైతే జస్ట్ రేపు కాకుండా ఎల్లుండే ఊరు బయలుదేరాలన్నమాట. ఇంకా బాబుకి వచ్చేసి ఇలా ఉంది. మరి నైట్కి ఎలా ఉంటుందో చూడాలి. సో చూసుకొని మళ్ళీ ఏమైనా రీప్లాన్ చేయాలా లేకపోతే ఏమో తెలియట్లేదు. ఎందుకనో నేను ఎప్పుడు ప్లాన్ చేసినా కూడా క్యాన్సిల్ అవుతూనే ఉంటుందన్నమాట. బట్ ఈసారైనా క్యాన్సిల్ అవ్వకుండా వెళ్ళగలిగితే బాగుండు అనుకుంటున్నాను. చూద్దాం, నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చెప్తాను క్యాన్సిల్ అయిందా లేకపోతే వెళ్తున్నామా అని. సో ఇంకా బ్యాగ్ వచ్చేసి నేనైతే ఇది ప్యాక్ చేస్తానండి. ఇది ఇంత పెద్ద బ్యాగ్ నేను పెట్టలేను అనమాట. సో ఫుల్ లగేజ్ అయిపోతుంది. సో కొంచెం మనీ అయినా కూడా కొరియర్ చేసేస్తాను. ఎలాగో వెళ్తున్నాను, తీసుకెళ్ళొచ్చు నాతో పాటు, కొంచెం కష్టపడితే. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి నేను రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు అనమాట లగేజ్ తోటి. వాళ్ళకు కూడా అవసరమైనంత వరకే నేను పెట్టుకొని వెళ్ళాలనుకుంటున్నా. సో ఇదైతే ఇంకా ప్యాక్ చేసేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు చూసారంటే బెడ్ మీద అంతా ఫుల్ బట్టలు ఉన్నాయన్నమాట. అన్నీ మడతలు పెట్టేసి ఉన్నాయి. అన్ని షెల్ఫ్లో సర్దేవి కొన్ని, అండ్ తర్వాత ప్యాక్ చేసుకునే కొన్ని ఉన్నాయి. సో ఇవన్నీ ఇట్లా చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పెండింగ్ వర్క్స్. మిషన్ది కూడా ఇంకా నేను ఇవాళ అసలు ఎక్కలేదు, అది కూడా ఫినిష్ చేయాలి ఈరోజు. ఎంతవరకు చేస్తానో తెలీదు, బాబు ఏడుస్తూ ఉన్నాడు కాబట్టి మేబీ పోస్ట్పోన్ అవ్వచ్చు, లేదు కొంచెం ఆగిపోయాడు అంటే వెంట వెంటనే చేసేస్తాను. సో హెయిర్ వీడియోస్ అడుగుతున్నారు కదా, ఒక టూ are three videos అయితే రెడీగా ఉన్నాయండి. జస్ట్ మీకు సెండ్ చేయడమే, కాకపోతే కొంచెం టైం తీసుకుంటున్నాను అనమాట. ఇంకొక వన్ వీక్ అట్లా తర్వాత పోస్ట్ చేస్తాను అన్నీ వన్ బై వన్. మీకు కూడా అప్పుడు హెల్ప్ అవుతుంది. మధ్యలో వేరే కంటెంట్ ఇట్లా కాకుండా, వ్లాగ్స్ ఇలా కాకుండా మీకు వరుసగా అవే షేర్ చేస్తాను. సో మీకు కూడా చూడడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్, thanks for watching.